ఈరోజు నేను నాలుగో సుత్తులో గణేషుని మీద చిన్న పాట పాడుకుందాం. దీని యొక్క స్వరస్థానాలు ఒకసారి చూద్దాం. సా, రిటు, గావన్, మావన్, పా, ధావన్, నీవన్ అండ్ సా. చరణంలో ఒక చోట మాత్రం ధాటు పడుతుంది. అది ఎప్పుడు ఎక్కడ అన్నది నేను స్వరంలో వివరించాను. ఇప్పుడు చూద్దాం, స్వరం చెప్పినప్పుడు చూసుకుందాం. పాటలకు వెళ్దాం. పార్వతి నందన గణనాదా, పార్వతి నందన గణనాదా, భక్తుల బ్రోవగ దిగిరావా. పార్వతి నందన గణనాదా, భక్తుల బ్రోవగ దిగిరావా. మూషిక వాహన ముందుగా వేడితి, మూషిక వాహన ముందుగా వేడితి, ముందుగా వేడితి, ముందుగా వేడితి, మూషిక వాహన ముందుగా వేడితి, నాగాభరణ మముదయగనుమ, నాగాభరణ మముదయగనుమ, పార్వతి నందన గణనాద, పార్వతి నందన గణనాద, భక్తుల బ్రోవగ దిగిరావా. పార్వతి నందన గణనాద, భక్తుల బ్రోవగ దిగిరావా. పరి పరి విధముల మరి మరి వేడితి, పరి పరి విధముల మరి మరి వేడితి, మరి మరి వేడితి, మరి మరి వేడితి, పరి పరి విధముల మరి మరి వేడితి, పరి పరి విధముల మరి మరి వేడి, మరి మరి వేడితి, మరి మరి వేడితి, మదిలో నిన్నే మరువను దేవ, మదిలో నిన్నే మరువను దేవ పార్వతి నందన గణనాదా, పార్వతి నందన గణనాదా, భక్తుల బ్రోవగ దిగిరావా. పార్వతి నందన గణనాదా, భక్తుల బ్రోవగ దిగిరావా. ఇద్దరు తల్లుల ముద్దు కుమార, ఇద్దరి తల్లుల ముద్దు కుమార, ముద్దు కుమార, ముద్దు కుమార, ఇద్దరి తల్లుల ముద్దు కుమార, ఇద్దరి తల్లుల ముద్దు కుమార, ముద్దు కుమార, ముద్దు కుమార, శివ పార్వతుల ప్రేమ స్వరూప, శివ పార్వతుల ప్రేమ స్వరూప, శివ పార్వతుల ప్రేమ స్వరూప, పార్వతి నందన గణనాద, భక్తుల బ్రోవగ దిగిరావా. పార్వతి నందన గణనాద, భక్తుల బ్రోవగ దిగిరావా, దిగిరావా, దిగిరావా. ఇది అన్నమాట పాట. దీన్ని స్వరం చూద్దాం. పార్వతి నందన పాదస పాదస గణనాద, పప మగ మప మా, పప మగ మప మా, గణనాద పప మగ మప మా, భక్తుల బ్రోవగ దేవా. మా పమ భక్తుల మా పమ గా మగరి గరి సా సా. అది పల్లవి. తర్వాత మూషిక వాహన ముందుగా పెట్టి చరణంలోకి వెళ్దాం. మూషిక వాహన మూషిక వాహన మూషిక పాపదని సస మూషిక వాహన ముందుగా ముందుగా వేడితి రీగరిసా ముందుగా వేడితి ముందుగా రిగరిస రిగరిస అన్నదని ముందుగా ముందుగా వేడితి నిస నిదప నాగాభరణ మముదయగనవ. ఇక్కడ ధాటు పడుతుంది. నాగాభరణ నేనే దాని మముదయగను మా పద నిస నిదప పద నిస నిద నిదప ముందుగా మముదయ సారీ మముదయ నాగాభరణ నాకు తెలిసింది కదా. నేనే దాని మముదయ పదని స గను గను ఇక్కడ చిన్న జిలిగిస్తే బాగుంటుంది. మముదయ గను మా గను మా నిద నిదప అలా. మముదయ గను మా అలా అన్నమాట. మొత్తం పాటలంతా కూడా ఇదే. ఈ రెండు చరణాలు నేర్చుకుంటే పాట అంతా వచ్చేస్తుంది. మీరు గమనించుకుంటా పాడండి, వచ్చేస్తుంది ఆటోమేటిక్గా. ఒకసారి నేను దీన్ని చూపిస్తాను దగ్గరికి.